Telangana రాష్ట్రం నల్గొండ జిల్లాలోని మారుమూల గ్రామం పొగిళ్ల. దేవరకొండ నియోజకవర్గానికి చివరగా కృష్ణా తీరాన చందంపేట మండలంలోని ఆ గ్రామం పులులు సంచరించే ప్రాంతం. అందుకే ఇటీవల అటవీశాఖ అధికారులు పొగిళ్ల గ్రామాన్ని ఖాళీ చేయాలని, పునరావాసం కల్పిస్తామని ప్రకటించారు. అయితే ఆ గ్రామంలోని ప్రాథమిక పాఠశాలకు 2019లో వెంకటేశ్వరులు అనే ఉపాధ్యాయుడు బదిలీపై వచ్చారు. ఆ సమయంలో ఆ పాఠశాలలో 10 మంది విద్యార్థులు ఉండగా ఆ మాస్టారి చొరవ వల్ల ఇప్పుడు ఆ సంఖ్య 48కి చేరింది. వెంకటేశ్వరులు కుటుంబానికి దూరంగా ఆ గ్రామంలోనే ఉంటూ పిల్లల తల్లిదండ్రులతో మమేకమై పాఠశాలకు కొత్త కళను తీసుకువచ్చారు. 5 తరగతులకు తాను ఒక్కడే పాఠాలు చెబుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. నాణ్యమైన విద్యనందిస్తూ విద్యార్థులను ఆకట్టుకుంటున్నారు. స్థానికుల మనస్సుల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. మా గ్రామంలో పాఠశాల బతికిందంటే వెంకటేశ్వర్లు సార్ కృషి వల్లే. ఈ పల్లెలోనే ఉంటూ మాకు కౌన్సిలింగ్ నిర్వహించడమేగాక ఇంటింటికి వెళ్ళి విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని అవగాహన కల్పిస్తున్నారు అని పొగిళ్ల గ్రామస్తులు ఆ ఆదర్శ ఉపాధ్యాయుడిపై అభినందనల జల్లు కురిపిస్తున్నారు.